నెక్స్ట్ ప్రోమోలో అర్జున్ ప్రసాద్ యామిని ఇంటికి వెళ్ళి నిన్ను ఒక విషయం అడగాలని వచ్చాను అని అంటూ ఉండగా చివరి నిమిషంలో ఆ ఎవిడెన్స్ గౌతమ్కి ఎలా ఇచ్చానా అనా అని యామిని అడుగుతూ ఉంటుంది. ఇక అర్జున్ ప్రసాద్ అవునని తల ఊపగానే గౌతమ్ నీకు ఏమీ చెప్పలేదా అన్నయ్య అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా అని అర్జున్ ప్రసాద్ అంటూ ఉంటాడు. మరోవైపు సుమిత్ర మీది ఎంతో అన్యోన్యమైన జంట అహల్య, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంది అని అంటూ ఉంటుంది. మరోవైపు యామిని ఏం లేదన్నయ్య గారు, గౌతమ్ అతిథినే పెళ్లి చేసుకుంటాను అన్నాడు, అందుకే ప్రూఫ్స్ ఇచ్చాను అని యామిని చెప్పడంతో అర్జున్ ప్రసాద్ షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు సుమిత్ర శ్రావ్య అతిథుల జీవితం చక్కబడ్డాక నీకు గౌతమ్కి శాంతి ముహూర్తం జరిపిస్తాను అని సుమిత్ర చెప్తూ ఉండగా అహల్య షాక్ అవుతూ ఉంటుంది. ఏడాది తిరక్క ముందే మీరిద్దరూ నా ఆశ నెరవేరేలా చేయాలి, నన్ను నానమ్మని చేయాలి అని సుమిత్ర చాలా సంతోషంగా చెప్తూ ఉంటుంది. మరోవైపు అర్జున్ ప్రసాద్ గౌతమ్ అతిథిని పెళ్లి చేసుకుంటాను అన్నాడా అని మరోసారి అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య గారు, అలా అనేసి ప్రామిస్ కూడా చేశాడు అని యామిని చెప్పడంతో అర్జున్ ప్రసాద్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు.